Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతం పాడుకుందాము.
పిల్లలానాశీర్వదించి బలపరచె నీ గుమ్మముల్. పిల్లలానాశీర్వదించి బలపరచె నీ గుమ్మముల్. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిగా నుంచును. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ఈరోజు దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 27వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వేకువజామున కొద్దిసేపు మనము దేవుని వైపు చూస్తూ, దేవుని కీర్తిస్తూ, దేవుని వాక్యాన్ని విని, వాక్యాన్ని ధ్యానిస్తూ మన యొక్క ఈ దినాన్ని, ఈ రోజుని ప్రారంభించుకుందాం. దేవుడు మనలందరినీ రాత్రంతా కాపాడాడు కదా. చక్కని నిద్ర, ఆరోగ్యము, ఆయుష్నిచ్చి మరి ఒక దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టాడు. అందుకు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే రేపటికి రూపు లేదు, రేపేం సంభవించునో మనకు తెలియదు. దేవుడు మన జీవితాలలో ఎన్నో మేలులు చేస్తూ, ఆయన మన జీవితాల్ని పొడిగిస్తూ, ఆయన మనకన్నీ సమకూరుస్తూ మనల్ని జీవింపజేస్తూ ఉన్నాడు కదా. దాన్ని బట్టి దేవునికి మనము వేకువజామున మనము స్తుతులు స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉంటున్నాం. దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్యము సొలొమోను భక్తుడు వ్రాసిన సామెతల గ్రంథంలోనిది. ప్రియ దేవుని ప్రజలారా, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే కలిగే మేలుల గురించి మనం ఒక్కసారి ధ్యానిస్తాం.
కీర్తన 115 13, 14 వచనాలలో పిన్నలనేమి పెద్దలనేమి యెహోవాయందు భయభక్తులు కలవారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చెందిస్తాడు అని అక్కడ వ్రాయబడి ఉన్నది. అలాగే 147వ కీర్తనలో 11, 13 వచనాల్లో మనం చూస్తే యెహోవా మన యందు మన బిడ్డల యందు ఆనందిస్తాడు అని భయభక్తులు కలిగి ఉంటే మన పిల్లలని ఆశీర్వదిస్తాడు అని వ్రాయబడి ఉన్నది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే తెలివినిస్తాడు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యాన్ని ఇస్తాడు అని సామెతల గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అదే మనము 14వ అధ్యాయం సామెతల గ్రంథం 26లో మాట చూస్తాం. కనుక యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే మనము ఈ లోకంలో జీవిస్తూ ఉంటాం. దేవుడు మన పట్ల తన కరుణ కటాక్షాలని చూపి అన్ని విషయాల్లో మనకు తోడుగా ఉండి మన ప్రార్థనలు విని మనకు జవాబులు దయచేస్తూ మనల్ని ఈ లోకంలో గొప్ప జనాంగంగా అభివృద్ధి చేస్తూ వస్తాడు. కనుక మన పితరులు అలాగే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉన్నారు. దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే జీవపు ఊట ఎన్నడూ పారుతూనే ఉంటుంది, ఎడతెగక పారుతూనే ఉంటుంది. దేవుని కృప మన ఎడల అలా ఎల్లడల ప్రవహిస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటుంది. కనుక మనకు ఉండవలసినటువంటి మొట్టమొదటి లక్షణము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవాయందు భయభక్తులు కలిగి మనం ఉన్నామా? నామకార్థపు జీవితంలో జీవిస్తూ ఉన్నామా? భయము భక్తి ఉంటే దేవుణ్ణి మనం ఆరాధిస్తాము, దేవునికి మనం భయపడతాము, దేవుని సన్నిధిని మనము ఆశతో పరిగెత్తి దేవుని ఆరాధించేటువంటి బిడ్డలంగా ఉంటాము. దేవుని మాటల్ని ఇతరులకు తెలియజేసే వారంగా ఉంటాము. దేవుని సువార్తను ప్రకటించే వారంగా ఉంటాం. మన వ్యక్తిగత సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకొని మన జీవితాల ద్వారా దేవుని ప్రేమను పంచే వారంగా ఉంటాము. అలా దేవుడు మనలందరినీ ఆశీర్వదించి అభివృద్ధిపరిచి మన కుటుంబాలని దీవించి ముందుకు నడిపించునుగాక. అలా భయభక్తులు కలిగి ఉన్నటువంటి కుటుంబాలుగా మనం ఈ లోకంలో సాగిపోదామా? దేవుని కొరకు ఈ లోకంలో జీవిస్తామా? అట్టి జీవితము తెలివినిస్తుంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమని వ్రాయబడి ఉన్నది. కనుక భయభక్తులు కలిగినటువంటి కుటుంబాలుగా ఈ లోకంలో దేవుని కొరకు సాగిపోదామా? రండి, అలాగైతే దేవుడు మనల్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వేకువజామునయ్యా మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన నీ వాక్కులను బట్టి వందనాలు. నీ అందలి భయము భక్తి మాకుండాలి. ఉంటే నువ్విచ్చే మేళ్ళన్నీ మేము ఒకసారి స్మరణకు తెచ్చుకున్నాం, జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభా, మేము నిత్యం నీ అందలి భయభక్తులు కలిగి ఉంటే మాకు వచ్చేటువంటి లాభాలు, మేలులు మీరు వివరించినందుకే వందనాలు. మేము ఈ వేకువజామున నీ ప్రియ బిడ్డలందరూ కూడా వేకువనే నిన్ను సేవించి, నిన్ను కీర్తించి, నీ అందలి భయభక్తులు కలిగి జీవించేటువంటి కృప మీరు ఇచ్చి వారిని కాపాడుతూ అభివృద్ధి చేస్తూ వస్తున్న విధానానికై వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా ప్రతి అవసరత అక్కర్లు తీర్చి నాయన నీవు మమ్మల్ని నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.